చంద్రబాబు నాయుడు గారు ఈ వెనుకబడినటువంటి వినుకొండ ప్రాంతానికి స్టేట్ వెటనరీ కౌన్సిల్ చైర్మన్గా మన డాక్టర్ పారా లక్ష్మి గారికి చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇక్కడ మన పల్నాడు జిల్లాలో పశు సంపద ఎక్కువ. మన వినుకొండ ప్రాంతం, పల్నాడు జిల్లా అంతా కూడా పశు సంపద ఎక్కువ. అలాగే గొర్రెలు, మేకలు, గేదెలు ఇలాంటి పశు సంపద అంతా కూడా ఎక్కువ. అలాగే డాక్టర్ పారా లక్ష్మి గారికి అపారమైనటువంటి అనుభవం ఉంది వారికి. సో వారి యొక్క అనుభవం, డాక్టర్ లక్ష్మి గారికి ఉన్నటువంటి అనుభవం ఖచ్చితంగా ఈ పశుసంవర్ధక శాఖలో, ఈ స్టేట్ వెటనరీలో ఒక గొప్ప మార్పులు తీసుకొచ్చి ఈరోజు మంత్రిగా ఉన్నటువంటి అచ్చెన్నాయుడు గారికి ఒక కుడిభుజంగా ఉండి దీంట్లో ఒక భారీ మార్పులు, ఒక చైర్మన్గా, కౌన్సిల్ చైర్మన్గా స్టేట్ వెటనరీలో భారీ మార్పులు తీసుకొస్తారని, భావితరాలకి ఉపయోగపడే విధంగా దాన్ని కొత్తగా పశు సంపద పెరగటానికి కావాల్సినటువంటి చర్యలు తీసుకోవటం, ప్రభుత్వ విధానాల్లో మరి ఈ పెంచుకునేటువంటి రైతాంగానికి బాగా ఉపయోగపడే విధంగా కొత్త ప్రణాళికలు తీసుకొస్తారని ఆశిస్తున్నాను. కొత్త టెక్నాలజీ కూడా దీంట్లో కొత్త టెక్నాలజీ, కొత్త విధానాలు కూడా తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. పశు సంపద పెరిగితే మన రాష్ట్రంలో మన రాష్ట్ర ఆర్థిక ప్రగతికి ఎంతో మేలు జరుగుతుంది. ఆ బాధ్యతల్ని మరి ప్రభుత్వం చేయడానికి సిద్ధంగా ఉంది. దానికి డాక్టర్ పారా లక్ష్మి గారి యొక్క అనుభవం, వారికి ఉన్నటువంటి నాలెడ్జ్, అపారమైన నాలెడ్జి ఖచ్చితంగా దీనికి ఉపయోగపడుతుందని, ఆ పదవికి వన్నె తెస్తారని, చైర్మన్గా ఆయన బాధ్యతలు తీసుకుని ఆ పదవికి వన్నె తెస్తాడని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. సో భగవంతుడిచ్చిన ఈ అవకాశాన్ని చిత్తశుద్ధిగా బ్రహ్మాండంగా ఉపయోగించుకొని రాష్ట్ర రైతాంగానికి, ఈ పశు సంపద పెంచే వెటర్నరీ రైతాంగానికి బాగా ఉపయోగపడతారు, విశిష్టమైన సేవలు అందిస్తారని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. ఒక చీఫ్ విప్గా నా వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ అందిస్తానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. రాష్ట్రంలో ఎక్కడ చూసినా భూదందాలు. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక ఈ భూదందాల మీద వేలకు వేలు వేలకు వేలు ఫిర్యాదులు వస్తున్నాయి. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ ఇస్తే జనాలు ఆ ఒక్క ఛాన్స్ దోపిడీకే ఉపయోగించిన విధంగా ఉంది రాష్ట్రంలో.
భూ దోపిడీలు, భూదందాలు జరిగినాయి రాష్ట్రంలో. ఈరోజు వేల మంది ఫిర్యాదులు లబో దిబోమని మా ఆస్తులు అన్యాక్రాంతం అయిని రికార్డులు కూడా ట్యాంపరింగ్ చేశారు, ఆన్లైన్లో పేర్లు తీసేశారు, ఎప్పటిన్న రికార్డులు మార్చారని లబో దిబోమని వాపోతా ఉన్నారు లబ్ధిదారులు. ఎవరైతే ఆస్తి ఉందో వాళ్ళు రోడ్డు మీద పడేశారు. సో హక్కుదారుడికే ఆస్తి ఉండాల్సిన అవసరం ఉంది. ఎప్పుడో తాతల తండ్రుల నాటు ఆస్తులను కూడా కొంతమంది భూ కబ్జాదారులు, వైసీపీ పాలనలో భూ కబ్జాదారులు దందాలు పెరిగిపోయినాయి. అందుకు ఇలాంటి దందాలను అరికట్టాల్సిన అవసరం ఉంది. పైగా ఇలాంటి భూదందాలకి అగ్నికి ఆజ్యం తోడైనట్టు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చారు మహానుభావులు వైఎస్ఆర్ పాలనలో. అంటే తప్పులు చేసి మళ్ళీ వాటిని చట్టబద్ధం చేసుకోవడానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఖరీదైన కోట్ల విలువైనటువంటి ఆస్తులు దోచుకోవటం, దాన్ని మళ్ళీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో దాన్ని వాళ్ళకి అనుకూలంగా మార్చుకోవటం దుర్మార్గపు ఆలోచన. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా అటు ప్రభుత్వ ఆస్తుల్ని, ప్రైవేట్ ఆస్తుల్ని కొట్టేయడానికే ఆ రోజు వైఎస్ఆర్ పాలనలో జగన్మోహన్ రెడ్డి అలాంటి పనికిమాలిన చట్టాలు, ప్రజలకు నష్టం జరిసే చట్టాలు తీసుకొచ్చాడు. అందుకే ఈ చట్టాలకి, పనికిమాలిన చట్టాలకి, దోపిడీ చట్టాలకి రోజులు చెల్లిపోయినాయి. నేడు ఉక్కు పాదంతో తొక్కేస్తాం. ఎక్కడైనా భూదందాలకు పాల్పడితే వాళ్ళ మీద చట్టరీత్యా క్రమశిక్షణ చర్యలు తీసుకుంటాం. అలాగే భూముల్ని కాపాడటం కోసం, పేదవాళ్ళకి వాళ్ళ యొక్క ఆస్తులు కాపాడటం కూడా ఈరోజు మా ప్రభుత్వ బాధ్యత, ఎన్డీఏ ప్రభుత్వ బాధ్యత. అందుకే చంద్రబాబు గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసినందుకు ముఖ్యమంత్రి గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయటమే కాదు, ప్రజల ఆస్తులు, ప్రైవేట్ ఆస్తులు, ఈ అవకాశాన్ని ప్రజలు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ల్యాండ్ దాని మీద ఎవరైనా దురాక్రమణ చేసినా, ఆన్లైన్లో మీ టైటిల్ మార్చినా, మీకు జరిగినటువంటి అన్యాయాల్ని ఫిర్యాదు రూపంలో అందజేయాలని చెప్పేసి నేను కోరుతున్నా. 6వ తారీఖు నుండి రెవెన్యూ సదస్సు నిర్వహిస్తున్నాం. 6, 7, 8 గ్రామాల్లో, అన్ని గ్రామాల్లో రెవెన్యూ అధికారులే మీ గ్రామాలకు వస్తున్నారు. కాబట్టి ఏదైనా ఉంటే ఫిర్యాదుల రూపంలో ఇవ్వండి. తప్పనిసరిగా 45 రోజుల్లో మీకు ఈ సమస్యల పరిష్కారం చేస్తుంది ప్రభుత్వం. రెవెన్యూ అధికారులకు ఈరోజు ప్రభుత్వం బాధ్యత అప్పచెప్పింది, రైతుల సమస్యలు పరిష్కరించమని. ఆస్తులు దురాక్రమణకు గురైన వాళ్ళు ఈరోజు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. ఫిర్యాదు వచ్చిన 45 రోజుల్లో ఆ సమస్యలు పరిష్కరిస్తుంది ఎన్డీఏ ప్రభుత్వం. ఈ అవకాశాన్ని రైతు సోదరులు, ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను కోరుతున్నా.